శ్రీ వెంకటేశ్వర భజన ఛానల్ స్వాగతం స్వాగతం. My friends, ఇది శ్రీ సత్యరామ తిలక ఆశ్రమం అండి. నూట ఎనిమిది స్తంభాలు అంటే శివలింగాలు ఉంటాయి స్తంభాలు. ఇది శివన శివపురం కొత్తపల్లి బిక్కవోలు మండలం, ఇల్లపల్లి బిక్కవోలు మండలం. స్వామి ఇదే ఆశ్రమం. మనకి వెళ్తాం చెట్టు. ఇది గుడి ప్రాంగణం. మన లోపలికి అడుగు పెడుతున్నాం. లోపలికండి ఇది కొబ్బరికాయ గుడి స్థలం. లోపల గుడి ప్రాంగణం అడుగు పెడుతున్నాం మనం. ఇక్కడ స్తంభాలను వెళ్ళిపోస్తే లోపలికి వెళ్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. నూట ఎనిమిది శివలింగాలు నీళ్ళు కింద పోస్తారు, పైకి వెళ్తూ ఉంటాయి. ప్రతి దాని మీద నియమం ఉంటుంది. చూడండి ఒకసారి, ఇలాంటి గుడి ఎక్కడ ఉండదు. ఒకసారి చూడండి అమ్మ. కింద ఇక్కడ నీళ్లు పోస్తే లోపల గర్భాలయానికి వెళ్తే నీళ్లు అన్ని స్తంభాల మీద శివలింగాలను చూడండి సార్. హరహర మహాదేవ శంభో శంకర్ నమ పార్వతి పతే నమ. ఇల్లపల్లి శివపురం అండి ఇది. చూడండి, ఇంకో భక్తులు పోస్తున్న నీళ్ళు, నూట ఎనిమిది శివలింగాలు. నూట ఎనిమిది శివలింగాలు. ఇది అమ్మవారు అమ్మవారు రూపం అండి. భక్తులు పోస్తున్నారు. ఓం మాత్రం నూట ఎనిమిది స్తంభాలండి ఇది. నూట నూట తొంభై శివలింగాలు. స్వామిగారి మఠం ఆశ్రమం అండి, పాత ఆశ్రమం. ఇక్కడ గురువు గారు ఉంటారు ఇక్కడ. ఆయన ఆయన స్వామిగారు.
అదే అంటుంటే మా అయ్యగారు ఏమో నువ్వు అవన్నీ ఎక్కడ చెప్పాలంటున్నాడు ఆయన.
బల బల
అవన్నీ పెట్టి నాకు నాకు పెట్టి నన్ను పెట్టి నన్ను నన్ను.
గోలింగేశ్వర స్వామి అనేది ఏంటంటే ప్రజలకు తెలుసు. ఇంట్లో చిన్నదాని ఉపాలయాలకు ఉన్న వాటిని గుర్తించలేం కదా, ఉపాలయాలను గుర్తించలేము, మామూలుగా వాటిని గుర్తించగలుగుతాం.
చెప్పండి స్వామి గురించి చెప్పండి.
అది గుడి గురించి
మా మాది యూట్యూబ్ ఛానల్ అండి.
గుడి గురించి చెప్పిన
చెప్పండి స్వామి, ఎలా స్టార్ట్ అయింది ఏంటన్నది.
ఒక్కొక్క స్తంభానికి వెయ్యి నూట ఎనిమిది శివలింగాలు ఉంటాయి. అలా నూట ఎనిమిది స్తంభాలు అంటే లక్ష పంతొమ్మిది వేల ఆరు వందల అరవై.
మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది స్వామి? మీకు ఆలోచన ఎలా వచ్చింది స్వామి? ఎంతమంది ఇక్కడ లేదు కదా.
మేము చేసేది ఏంటంటే, మేము ఇది ఇది కట్టడానికి బలమైన కారణం ఏంటంటే, ఒక గ్రామానికి పది మంది చొప్పున మూడు గ్రామాలకి ముప్పై మంది వృద్ధులు, ఇల్లపల్లి, రంగాపురం, తుమ్మలపల్లి, ఈ మూడు గ్రామాలకి గ్రామంలో పది మంది చొప్పున ముప్పై మందిని కేటాయించుకుని ఆ ముప్పై మంది ముసలాళ్ళు మంచాల మీద ఉండిపోతారు.
ఏం ఏం గ్రామాలండి? రంగాపురం, తుమ్మలపల్లి.
వాళ్ళకి ప్రతి నిత్యం క్యారేజీ పంపిస్తారు ఇంటి దగ్గరికి, రెండు పూటలకు సరిపడ, పొద్దున సాయంత్రం.
ఎక్కడి నుంచా? అవునండి అవునండి అవునండి.
ఒక్కసారి వాళ్ళని మేము పెడతామని కమిట్ అయితే చనిపోయే వరకు భోజనం పెడతాం. ఇది పద్దెనిమిదో సంవత్సరం ఈ కార్యక్రమం జరుగుతున్నది.
ఇది ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. అవును అవునండి
ఇది కేవలం ఐ ఆరో సంవత్సరం గుడి కట్టి
అవునండి. కానీ ఇంతకుముందు స్టార్ట్ అయిందండి అది, అది ఆశ్రమం స్టార్ట్ అయింది.
పద్దెనిమిదో సంవత్సరం స్టార్ట్ అయింది, పద్దెనిమిది సంవత్సరాలు అయింది.
అవునవునండి అవునవునండి.
వాళ్ళకి పంపించడం అది ముఖ్య ఉద్దేశం. అయితే మేము పన్నెండు సంవత్సరాలు నిర్విరామంగా చేసి మనం ఇది ప్రజల్లోకి తీసుకుని వెళ్తే ఇంకా ఎక్కువ మందికి భోజనాలు పెట్టచ్చు అనే చిన్న ఆలోచన వచ్చి వాళ్ళకి భక్తులకు కావాల్సింది ఏది ఉండాలి అనేది ఆలోచనతోటి ఈ నూట ఎనిమిది స్తంభాలు గుడి కట్టడం జరిగింది.
అవునండి ఆలోచన.
ఈ నూట ఎనిమిది స్తంభాల్లో ఎక్కడ నీరు పోసినా గర్భాలయంలోకి వెళ్తుంది.
అవునండి.
గర్భాలయంలో పాదరసలింగం, పాదరసలింగం.